దేవుని దృష్టిలో అంత గొప్పవాడైనా సరే దేవుడు కనపడినప్పుడు మనుషులు అందరూ పాపులే, నీతివంతుడని ఎవరు కూడా చెప్పుకునే అవకాశం లేదు. నీతిమంతుడిగా చేయటానికి దేవుడు ఒక్కడే సమర్థుడు మనలను. కాబట్టి ప్రియులారా, పశ్చాత్తాపడుతూ ఉన్నాడు. నేను నీచుడను,
నేను నీకేమని ప్రతి
నేను నీకేమి ఏమని ప్రత్యుత్తరం ఇచ్చేదను అంటే ఉన్నాడు. హల్లెలూయా. నేను ఒక్కసారి నీ ముందు మాట్లాడానయ్యా, ఇక నోరెత్తను, ఇక నేను మాట్లాడను అని చెప్తూ ఉన్నాడు యోబు. ఎటువంటి యోబు చెప్తూ ఉన్నాడు? ఏమన్నాడు? ఎటువంటి యోబు అండి? యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు యోబు. ప్రియులారా, అటువంటి నీతిమంతుడే దేవుడు కనపడగానే, ప్రభు కనపడగానే, యేసే కనపడగానే నేను ఏమని ప్రత్యుత్తరం ఇచ్చేదను, నేను నీచుడను అంటామన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord. మరి మనందరం కూడా ప్రభువా అనండి, ప్రభువా నేను పాపిని, నీచుడను, దౌర్భాగ్యుడను, అయా తండ్రి మా పాపములను క్షమించండి ప్రభువా. హల్లెలూయా. Praise the Lord.